Audio Jungle.
KCR తొత్తు అంజనీ కుమార్ గారు మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఉద్యోగాల కోసం మీరు వచ్చిండ్రు, చక్కగా పనిచేసుకోండి. మీరు ఏ చట్టం కింద సిఆర్పిసి ఫార్టీ వన్ కింద ఎందుకు నోటీస్ ఇవ్వలేదు అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటాడు ఇది నేరాల్లో మేము ఇవ్వనవసరం లేదని. నిజంగా ఇది ఇల్లీగల్, మొత్తం యంత్రాంగాన్ని తెలంగాణ సమాజాన్ని బెదిరియడం జరుగుతుంది. నేను చెప్పిన సంఘటన యావత్ తెలంగాణ సమాజం గమనించాలి. ఈరోజు మాజీ deputy chief minister Damodar Rajanarasimha గారు ఒక దళిత నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ తీసుకోవడానికి తీవ్రంగా కృషి చేసిన మాదిగ నాయకుడు జగ్గారెడ్డి అరెస్టుకి నిరసన కార్యక్రమంలో ప్రజాస్వామ్య పద్ధతిలో పోతుంటే అతన్ని అరెస్ట్ చేస్తారు. మేము పోలీసు వాళ్ళు అడుగుతున్నాం, మీరు ఇండియన్ పోలీస్ సర్వీసా, కల్వకుంట్ల ప్రైవేట్ సైన్యమా? మీరు ఈ దేశానికి రాజ్యాంగం, చట్టం, న్యాయం ప్రకారం వివరించండి, లేకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరు ఎవరో తొత్తులా వివరించొద్దు. జగ్గారెడ్డి అరెస్ట్ని, దామోదర్ రాజ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తిగా ఫాల్స్ కేస్. ఇది congress party ని, ప్రతిపక్షాలని ఎన్నికల సమయంలో భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తుంది KCR కుటుంబం. తీవ్రంగా హెచ్చరిస్తున్నాం KCR ని, ఆయన కుటుంబాన్ని, మరి వాళ్ళ తొత్తులుగా వ్యవహరించే కొందరు పోలీస్ అధికారులని ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా మీరు వ్యవహరించడం తగదు. మరి దీనికి సివియర్ రియాక్షన్ ఉంటుంది. ఇదేదో పాకిస్తానో బర్మానో మేము ఇష్టపడి చేయము. నేను కమిషనర్, ఆయన నన్ను కమిషనర్ చేసిండు కాబట్టి ఆయనకు తొత్తుగా వ్యవహరించి నేను ఇట్లా వివరిస్తా అంటే అది కుదరదు. మీడియా కూడా ఆలోచన చేయాలి. సిఆర్పిసి ఫార్టీ వన్ కింద జగ్గారెడ్డికి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? అర్ధరాత్రి అరెస్ట్ చేసి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో ఎందుకు కూర్చోబెట్టిండ్రు? అదే కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న KCR, harish rao ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య దేశంలో రాజ్యాంగం ప్రకారం, న్యాయం ప్రకారం వివరించాలి. congress వాళ్ళని బెదిరిస్తామంటే ఊరుకునేది లేదు. తగిన విధంగా తీవ్రంగా స్పందిద్దామని చెప్పి మనం చేస్తూ, ఇది తెలంగాణ సమాజం కూడా గమనించాలి. ఇంకా KCR కుటుంబం కొనసాగితే KCR కుటుంబం కొనసాగితే ఇదేదో రాజకీయ పార్టీగా మేము congress నాయకులు అంటలేము. తెలంగాణ సమాజంలో ప్రతి పౌరునికి ప్రమాదమే ఇది. అంటే ఎవరిని పడితే వాళ్ళని. జగ్గారెడ్డి రాహుల్ గాంధీ మీటింగ్ ఏర్పాటు చేసిండు, గులాం నబీ ఆజాద్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నాడు అంటే ఆయన మీద రెండు వేల పద్నాలుగు కేసు మీద, పద్నాలుగేళ్లు క్రితం కేసు మీద మధ్యరాత్రి అరెస్ట్ చేసి సమ్మన్స్ ఇవ్వకుండా, సిఆర్పిసి ఫార్టీ వన్ మీద నోటీస్ ఇవ్వకుండా తెలంగాణ మీ జాగీర్ అనుకుంటే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి మనవి చేస్తూ మీడియా మిత్రులు కూడా అపీల్ చేస్తున్నాం. మీరు వన్ సైడ్ కవరేజ్ ఇచ్చిన రాత్రంతా నిన్న మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధిపతులకు మేము నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణలో ఈ విధంగా పోలీసులను వాడి భయభ్రాంతులు చేస్తుంటే మరి మీడియా న్యూట్రల్ పాత్ర మాకు సహకరించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి గవర్నర్ గారికి పోయింది ఏంటంటే ఇట్లా ఈయన ఇట్లా తమాషాలు చేస్తాడు, ఇట్లా దిగజారి చేస్తాడు, దయచేసి తొలగించండి, ఇతనికి ముఖ్యమంత్రి కొనసా ఆపద్ధర ముఖ్యమంత్రి కొనసాగే అర్హత కూడా లేదు ఈయనకి అని మేము విజ్ఞప్తి చేయడానికి గవర్నర్ గారికి రిప్రజెంట్ ఇచ్చినాం.
ఎన్నికల ప్రక్రియ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎన్నికలే భాగస్వామ్యం పెంపొందించడానికి ఏ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.